హలో నమస్తే, welcome back to Vehicles Adda YouTube channel. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న వెహికల్ వచ్చేసి Maruti swift dzire. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి.
మీరేదైనా secondhand vehicle అమ్మాలి అనుకుంటున్నారా లేదా కొనాలి అనుకుంటున్నారా? ఒకవేళ అమ్మాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫొటోస్, వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మాకు సెండ్ చేసినట్లయితే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మి పెడతాము. దీనికి గాను ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తో కాల్ మాట్లాడి వెహికల్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda ఛానల్ని. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Let's go to the video.
ఇక వెహికల్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మారుతి సుజుకి swift dzire. ఈ వెహికల్ మోడల్ 2024. రీడింగ్ వచ్చేసి 10,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్పారండి. వెహికల్ వచ్చేసి సూపర్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి power steering and power windows ఉన్నాయని చెప్పారు. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉందని ఓనర్ చెప్తున్నారు. మంత్లీ ఈఎంఐ వచ్చేసి 15,000 అని చెప్పారండి. 53 ఈఎంఐలు ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. హ్యాండ్ క్యాష్ వచ్చేసి 1,80,000 అని చెప్పారు. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి పరిగిలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ చేయొద్దండి. ఒకవేళ ఈ వెహికల్ కనుక సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ అనేది తీసేస్తాము. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda YouTube ఛానల్ని. Thank you.